ఇప్పుడు పాలిటిక్స్ లోకి తనకు తెలియకుండానే ఎంట్రీ ఇచ్చింది కుమారి ఆంటీ. సోషల్ మీడియా మొత్తం ఇప్పుడు ఆమె చుట్టూనే తిరుగుతోంది. పాలిటిక్స్ లోకి స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేసుకునే కుమారి ఆంటీ ఎలా ఎంట్రీ ఇచ్చింది అనుకుంటున్నారా? ఆమెను ఒక యూట్యూబ్ ఛానల్లో రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో ఆమె స్వస్థలం గుడివాడ అని, అక్కడ పొలం పనులు చేసుకుని పొట్ట గడుపుకోవడానికి హైదరాబాద్ వచ్చి రెండు వేల పదకొండులో ఫుడ్ బిజినెస్ ని పెట్టుకుని నడుపుకుంటున్నట్టు చెప్పింది. అయితే ఆమె రోజువారీ శాలరీ ఎంత వస్తుందో అని చూచాయిగా చెప్పిన కుమారి ఆంటీ మాటల్ని చిలువలు పలవలు చేసి లక్షలు సంపాదిస్తోంది అంటూ యూట్యూబ్ ఛానల్స్ థంబ్నైల్స్ పెట్టేసరికి అందరూ ఆమె జీతం గురించి తెలుసుకోవటానికి ఇంటర్వ్యూలు చేయటం స్టార్ట్ చేశారు. అయితే ఆమె మాత్రం తనకు ఉండడానికి కూడా హైదరాబాద్లో ఇల్లు లేదని చెప్పడంతో పాటుగా తన స్వస్థలం గుడివాడలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన చిన్న ఇల్లు ఉందని కూడా చెప్పింది. ఆ మాట సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అయ్యింది. దాంతో ఇక్కడ ఆమె బిజినెస్ మీద ట్రాఫిక్ కి ఇబ్బందులు కలుగుతున్న పేరు చెప్పి కేసు పెట్టారు పోలీసులు. ఇంత జరుగుతోంది అనే విషయం తెలుసుకోలేని కుమారి ఆంటీ ఏడుస్తూ తన బ్రతుకు తెరువు మీద దెబ్బ కొట్టొద్దు అంటూ ఒక వీడియోని రిలీజ్ చేసింది. ఇక ఈమె విషయంలో జరిగిన అన్యాయానికి నెటిజన్స్ కూడా ఫైర్ అయ్యారు. జగన్ పేరు వింటేనే అందరికీ వెన్నులో వణుకు పుడుతున్నట్లుగా ఉంది. అందుకే జగనన్న పాలనలో ఇల్లు వచ్చిందని చెప్పిన చిరు వ్యాపారి కుమారి మీద తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆమె మీద దాడులు చేసేలా ఈ దత్త తండ్రి కొడుకులు ఉసిగొల్పారు అంటూ చంద్రబాబు, రేవంత్ రెడ్డి మీద ఇండైరెక్ట్ గా సెటైర్స్ వేస్తున్నారు. జగనన్న అభిమానిని చూసినా భయం కలుగుతోందని చెప్పడానికి ఈ ఒక్క పరిణామం చాలు అంటున్నారు. కుమారి ఆంటీ చాలా సామాన్యురాలు. ఎవరి మీద ఆధారపడకుండా పది మందికి అన్నం పెడుతూ కుటుంబాన్ని పోషించుకుంటోంది. ఆమె దగ్గర అన్నం తినేది కూడా నిరుపేద సామాన్యులే. అలాంటి పేద మహిళ మీద ఈ పచ్చ మాఫియా ప్రతాపం చూపించటం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నిస్తున్నారు. సామాన్యులే తన స్టార్ క్యాంపెయినర్లని జగనన్న చెప్పింది ఈమె విషయంలో నిజమైంది. హైదరాబాద్ లో ఉన్న జగనన్నకి అనుకూలంగా మాట్లాడేసరికి చంద్రబాబు డైరెక్షన్ లో రేవంత్ సర్కార్ ఆమె పొట్ట మీద కొట్టిందని కామెంట్స్ చేస్తున్నారు. రేవంత్ ప్రభుత్వం ఇలాగే చంద్రబాబు మాటలు విని రెక్కాడితే కాని డొక్కాడని సామాన్యుల్ని వేధిస్తే మట్టి కొట్టుకుపోతారు అంటూ శాపనార్థాలు పెడుతున్నారు. ఇక ఏమనుకుందో ఏమో కానీ రేవంత్ సర్కార్ రంగంలోకి దిగింది. ఈ విషయాలన్నిటి మీద సీఎంఓ దృష్టి సారించింది. రీసెంట్ గా ఆమె షాపుని మార్చేయాలనే విషయంపై సీఎంఓ స్పందించింది. తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నట్లు చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ఆంటీ తన ఫుడ్ బిజినెస్ ని యథావిధిగా కొనసాగించుకునేలా డీజీపీ ఎంఏయుడి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ప్రజాపాలనకే పెద్దపీట వేస్తామని ట్వీట్ చేసింది సీఎంఓ. ట్రాఫిక్ గాని ఇతర ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండేలా చూసుకోవాలని ఈ సందర్భంగా చెప్పారు. ఈమె విషయంలో డైరెక్ట్ గా సీఎం రేవంత్ రెడ్డి ఇన్వాల్వ్ అయ్యారు. కాంగ్రెస్ పాలన అంటే ప్రజాపాలన, ఆమెనెవరూ ఇబ్బంది పెట్టొద్దు, ఆమె బిజినెస్ ఆమె చేసుకునేలా చూడాలని ఆ ట్వీట్ లో చెప్పారు. ఇంతమంది ప్రజాభిమానాన్ని కూడగట్టుకున్న కుమారి ఆంటీ ఫుడ్ కోర్ట్ కి త్వరలోనే వెళ్లి సందర్శిస్తానని కూడా ఆ ట్వీట్ లో పేర్కొన్నారు.
For more interesting updates, do like, share and subscribe to Volga News.